నిన్న నువ్వు ఆ డ్రామా ఆడుతున్నావు, నువ్వు ఆ డ్రామా ఆడుతున్నావు నువ్వు.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేయండి.
వదిలేయండి.
ఆడ గుర్తం తాగన్నా.
లోపల మా నాన్న ఉన్నాడు, అది నా బాధ లేకుండా.
అడుగుతాగు పెంచే పెట్టారు నమ్మి చూపించలేక, నమ్మి చూపించలేక.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా?
నేను ఆడ చూసినా, నేను అట్లా నేను ఆడ చూసినా, నేను నిజంగా ప్రామిస్, నేను ఆడ చూసిన. అందుకని పలకరించకు వచ్చిన. నా చిన్న బిడ్డని కరెక్టే, నా చిన్న బిడ్డని, నా చిన్న బిడ్డని కరెక్టే. ఏ గడిపాను.
ఆ?
కూర్చొని సిగరెట్ తాగుతాడు.
సిగరెట్లా? ఆడ కూర్చొని పాడుతున్నా, కూర్చొని తాగు.
దెంగుతారు మా అమ్మలాడు కూర్చొని అయితే దిగుతారు నన్ను.
నేను
ఏడ తాగాలని.
ఆడ పాడుతుంటారు, కూర్చొని తాగు.
అదే తాత, ఆడ కూర్చుంటే దెంగుతారు నన్ను. నన్ను ఎక్కువ బండికి చూపుతున్నా
కూర్చొని తాగు. ఆ? ఆ?
చూపుతున్నాను.
పని చేస్తుంది, పని చేస్తుంది.
ఏడ పోతున్నా?
ఆ?
ఏడ పోతున్నా?
పోతు నాకు పెట్టి ఆ చిల్లాచిందా?
యాది?
చీచి అమ్ముతున్నాడా?
యాడా?
ఆడ అమ్ముతూ ఆడ అమ్ముతూ చూడు ఆడ.
యాడా?
గుడి ఉంది కదండి, దాని పక్కన.
బాగుంటుంది.
ఎంత ఒక గ్లాస్?
ఏది 5 రూపాయలు తీసుకుంటారు, కుక్కలకైతే 6 రూపాయలు తీసుకుంటారు.
వా అంతనా? అంతనా? దేశం మొత్తం దొంగలు అని జరుగుతుందంట. నాకు కొత్త అడ్రస్ చెప్తే నా దిగు. నాకు కొత్త అడ్రస్ చెప్పి.
తాగు, ఆడ కూర్చొని తాగన్నా.
లోపల మా నాన్న ఉన్నాడు, అది నా బాధ లేకుండా.
ఆడ కూర్చొని తాగు, పెంచే పెట్టారు నమ్మి చూపించలేక, నమ్మి చూపించలేక.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా?
తాత, మాకంత దమ్ములే తాత.
నిన్న నువ్వు ఆ డ్రామా ఆడుతున్నావు, నువ్వు ఆ డ్రామా ఆడుతున్నావు నువ్వు.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
మీ అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేయండి.
వదిలేయండి. డ్రామా కాదు, దీంట్లో మా నాన్న దీంట్లో పని చేస్తాడు. ఇక్కడ కౌంటర్ కాడ కూర్చుంటాడా? ఒక మంచి దుబ్బ మంచి white and white, white and white వేసుకొని.
మీరు ఎవరు? యాభై సొంతూరు?
నాది ఊరే, సొంత ఊరు.
మరి అది పాస్తుంది కదా.
ఎస్ఐ మా మామనే లే, భయపడకు. ఎస్ఐ మా మామనే. ఏ నిజం.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నా.
బ్రో, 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 రా bro, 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 bro. Okay, cigarette ఉంది. యా ఏరియా?
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఇక్కడ చూసినా ఏడన్నా? చూసినా ఏడన్నా?
శ్రీరాంపేటనే.
ఏడ చూసినావు?
శ్రీరాంపేటనే అన్న చూసిన.
ఎప్పుడు చూసినావు? ఇక్కడ ఇక్కడ రాబ్బా, మాట్లాడదా నేనైతే. కరా కా యాడికి పోతున్నావు?
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నా.
ఏం చేస్తే వాళ్ళకేంటివి?
పన్నెండు వస్తాం, భోజనం చేస్తాం.
అంటే యా పని నువ్వు యా పని పోతున్నావు?
ఒక్క పని అని కాదు, అన్ని చేస్తా.
పని పోతున్నావు.
ఒక్క పని అని కాదు, అన్ని చేస్తా.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
కొన్ని నిమిషం మాట్లాడినా. నిన్ను ఏడ చూసినా నేను అట్లా? నిన్ను ఏడ చూసినా నేను? నిజంగా ప్రామిస్, నేను ఏడ చూసినా? అందుకని పలకరించకు వచ్చిన. నా చిన్న బిడ్డని కరెక్టే, నా చిన్న బిడ్డని, నా చిన్న బిడ్డని కరెక్టే. ఏ గడిపాను.